Pakistan ఆడుతున్నటువంటి నాటకాల్లో ఎన్నో అబద్ధాలతో కూడుకుని ఉన్నాయి. అందులో భాగంగా ఫస్ట్ ఆఫ్ ఆల్ మన భారతదేశంలో హిందువులు ముస్లింల మధ్య జగడం క్రియేట్ చేయడానికి ట్రై చేస్తూ ఉంది. అలాగే ఆఫ్ఘనిస్తాన్కి మనకి మధ్య కూడా పులపెట్టడానికి ట్రై చేసింది. ఆఫ్ఘనిస్తాన్ని లక్ష్యంగా చేసుకొని మనం దాడులు చేసామట. ఇది ప్రెస్ బ్రీఫింగ్ చేస్తూ మరీ చెబుతున్నటువంటి అబద్ధాలు. వాటిని విక్రమ్ మిస్రీ గారు ఇవాళ ఖండించారు. Afghan people don't need to be reminded. India demolishes Pak disinformation. Pakistan చేస్తున్న ఈ ఫేక్ ప్రోపగండాని భారత్ ఖండించింది. ఆఫ్ఘాన్ పీపుల్కు తెలుసు మేము ఏంటో, మేము వారి కోసం ఎంత మౌలిక సదుపాయాలను ఏర్పాటు చేస్తున్నామో, వారికి ఎంత సేవ చేశామో, మేము వారిపైన టార్గెట్గా ఎందుకు దాడులు చేస్తాం, ఇది అక్కడున్న ప్రజలు నమ్మరు. అలాగే ఈ పాకిస్తాన్ ఏం చెప్పుకుంటోంది, భారతదేశంలో ఉన్నటువంటి కొంతమంది ప్రస్తుత ప్రభుత్వాన్ని నిందిస్తూ ఉన్నారు అని వీడియోలు ప్లే చేస్తూ ఉంది. మరి పాకిస్తాన్లో ఉండేటటువంటి ప్రజలు కూడా ఆ దేశాన్ని, ఆ దేశ పాలకుల్ని ఎండగడుతూ ఉన్నారు. ఒక దేశంలో ఎన్నో రకాల వెర్షన్స్ ఉంటాయి. వాటన్నింటినీ అర్థం చేసుకోకుండా కావాలని వీటి ద్వారా ఏదో ప్రయోజనం పొందాలని ట్రై చేస్తుంది అని చెప్పేసి భారత ప్రభుత్వంపై ఇక్కడి పౌరులు తీవ్ర విమర్శలు చేస్తారని, కేంద్రం ఒత్తిడిలో ఉందని భ్రమించేలా పైకి పాకిస్తాన్ ఆర్మీ ప్రతినిధులు సంతోషంగా కనిపిస్తూ ఉన్నారు. అనూహ్యంగా పాక్ ప్రజలే ఆ దేశ ప్రభుత్వంపై విమర్శలకు దిగడంతో ఆశ్చర్యపోవాల్సిన పరిస్థితి ఎదురైంది. ప్రజాస్వామ్యంలో అన్నింటికీ ఓ విధానం ఉంటుంది. పాకిస్తాన్కు దాని గురించి తెలియకపోవడం ఆశ్చర్యమేమీ కలిగించదు అని మిశ్రీ వ్యాఖ్యానించడం జరిగింది. ఇలా అన్ని విధాలుగా పాకిస్తాన్ చేస్తున్న ప్రయత్నాల్ని భారత్ తిప్పికొడుతోంది.